Welcome to my channel. ఈ రోజు నుండి మాఘమాసము ప్రారంభం. హిందువులకు హిందువులకు తెలుగు క్యాలెండర్ ప్రకారము చైత్రం నుండి పాల్గొన్న వరకు పన్నెండు మాసాలలో ఉంటాయి. పన్నెండు మాసాలలో కార్తీక మాసము, మాఘమాసము చాలా విశిష్టమైనవి. కార్తీక మాసం తర్వాత అంతటి ప్రాముఖ్యత మాఘమాసానికి ఇస్తారు. మఘ నక్షత్రంలో చంద్రుడు ఉండే కాలం కనుక దీనికి మాఘమాసము అనే పేరే వచ్చింది. అంతేకాదు, ఈ నెలలో పరమేశ్వరుడు లింగరూపం ధరించాడట. సంస్కృతంలో మాఘం అంటే యజ్ఞం అని అర్థము. అందుకే యజ్ఞ యాగాది క్రతువులకు ఈ మాసం ఎంతో శ్రేష్టమైనదిగా పండితులు చెప్తారు. ఈ మాసం ఈ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మాఘమాసంలో నదీ స్నానము చాలా విశిష్టతమైనది. మాఘమాసంలో నదీ స్నానము ఎంతో పవిత్రమైనది. మాఘ స్నానాలు సకల కల్మషాలను హరిస్తాయట. మాఘస్నాన మహాత్యాన్ని బ్రహ్మాండ పురాణంలో వివరించారు. మృక మృ మృకుండ మహర్షి మనస్సునిలా మాఘస్నాన పుణ్యం వలన వారి కుమారుడైన మార్కండేయుడు మృత్యువును జయించాడని చెప్తారు. మరో పురాణ కథనం ప్రకారం పూర్వము గంధర్వుడు ఉండేవాడు. ఆ గంధర్వుడికి ముఖం మాత్రం విరా ముఖం పూర్ చాలా వికారంగా ఉండేది పూర్వజన్మ పుణ్యం వలన, పూర్వజన్మ కర్మ వలన. అయితే ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరికి వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. అప్పుడు ఆ మహర్షి మాఘమాసంలో నదీ స్నానము ఆచరించితే ఫలితం కలుగుతుందని చెప్పాడు. ఆ మగ ఆ మహర్షి చెప్పిన మాటలు విని గంధర్వుడు అలాగే నదీ స్నానం ఆచరించితే నదీ స్నానం ఆచరించి ఒడ్డుకు వచ్చే వరకు అతని వికృత రూపం మాయమైపోయింది. ఇక మాఘమాసంలో స్నానం ఆచరించితే పుణ్యఫలము చాలా దక్కుతుందట. ఈ మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు కూడా చేస్తారు. మాఘపాడ్యం నుండి మాఘమాస నవమి వరకు తొమ్మిది రోజులు శ్యామలాదేవి నవ నవరాత్రులు చేస్తారు. కార్యసిద్ధి రాజ్యయోగము చేసిన వారికి శ్యామలాదేవి ఉపాసన వలన కలుగుతుంది. ఆకుపచ్చని చీరను కట్టుకుని ఉంటుంది శ్యామలాదేవి. ఈ మాఘమాసంలోని పండుగలు చెప్పుకుందాం. ఒకటి వసంత పంచమి. మాఘశుద్ధ పంచమి రోజున హిందువులు వసంత పంచమి జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ రోజున సరస్వతీదేవి జన్మించిందట. అంతేకాదు, శ్రీరామచంద్ర మిషన్ శ్రీరామచంద్ర మిషన్ ఆది గురువు గారు శ్రీరామచంద్ర లాల్జీ మహారాజు లాలాజీ మహారాజు ఈ వసంత పంచమి రోజునే పుట్టారు. రెండవది రథసప్తమి. ఈ రోజున సూర్యభగవానుడు జన్మించాడని చెప్తారు. రథసప్తమి రోజున సూర్యునికి అర్ఘం సమర్పిస్తే మంచిదని హిందువులు నమ్ముతారు. మూడవది భీష్మాష్టమి. మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు స్వచ్ఛంద మరణం పొందాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే మాఘ స్నానాంతరము భీష్మునికి తర్పణం చేస్తారు. భీష్ముడు చనిపోయిన వెంటనే వచ్చిన ఏకాదశి అని అర్థం. అందుకే భీష్ముని ప మీద గౌరవం వలన ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. మాఘ పూర్ణిమ. సంవత్సరంలో వచ్చే పన్నెండు పూర్ణిమలలోనూ మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైనది.
దీనిని మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున శివ ఈ రోజు శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. మాఘమాసంలో ఎక్కువగా సూర్యభగవానుని పూజిస్తారు, శివకేశవుల్ని కూడా పూజిస్తారు. ఈ మాసంలో ముల్లంగి దుంపలను తినకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, వీలైనంత వరకు మంచంపై పడుకోకూడదు. ఈ మాసంలో నువ్వుల్లో చక్కెరను కలుపుకొని తింటే మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, నువ్వులను ఇతరులకు దానం చేస్తే కూడా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో ఏ శుభకార్యాలు, ఏ ధర్మకార్యాలు చేయకున్నా కేవలం మాఘ స్నానం అనగా నదీ స్నానం చేయాలి. అది కూడా చేయలేని వీలు కాని వాళ్ళు సూర్యోదయానికి ముందు హరగంగి అంటూ గంగాదేవిని స్మరిస్తూ మాఘ స్నానం ఇంట్లోనే చేసిన విశేష ఫలితం ఉంటుందట.